హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో Tomato Chutney ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వారం రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. ఈ Tomato Chutney rice, chapati, dosa వేటిలోకైనా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ Tomato Chutney ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా టొమాటోలను తీసుకొని నీట్గా కడుక్కొని పెట్టుకోండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా పచ్చిమిర్చిని ఎక్కువగానే తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. కొంచెం చింతపండుని ఒకసారి వాటర్లో కడుక్కొని మళ్ళీ వాటర్లో కొంచెం సేపు నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ కప్ పల్లీలని యాడ్ చేసుకోండి. పల్లీలని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా పల్లీలు మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని అన్నిటినీ వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో 4-5 మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చీలు గోలిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. 2-3 మినిట్స్ వరకు ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని ఎల్లిపాయల్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ గోలేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా 4-5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మంచిగా గోలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడే గ్రైండ్ చేయకండి. టొమాటోలను కూడా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో మళ్ళీ 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నిటినీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో 3-4 మినిట్స్ ఫ్రై చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకోండి. టొమాటోలు మొత్తం ఉడికేంత వరకు ఇలానే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. టొమాటోలని మెత్తగా ఉడికించుకోవాలి. మూత పెట్టడం వల్ల టొమాటోలు ఈజీగా ఉడుకుతాయి. ఇలా ఉడికించుకోవాలి. పూర్తిగా ఉడికిన తర్వాత ముందుగా నానబెట్టిన చింతపండుని ఇందులో వేసుకొని కలుపుకోండి. 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత కొత్తిమీరని వేసుకోండి. ఇందులో కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీరని వేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే 2-3 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ టొమాటోలని కలుపుకోండి. మళ్ళీ మూత పెట్టేసి 5-6 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. మొత్తం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి.
ముందుగా మనం ఉడికించుకున్న పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా, అందులోకే ఇప్పుడు ఉడికించుకున్న టొమాటో ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా ఉడికించుకున్నవన్నీ ఒకే మిక్సీ జార్లోకి తీసుకొని టేస్ట్కి తగినంతగా సాల్ట్ని వేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకోకుండానే ఇలానే గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి. కొన్ని ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. 1 టీ స్పూన్ పసుపు వేసుకొని కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ముందుగా గ్రైండ్ చేసుకున్న టొమాటో చట్నీని ఇందులోకి వేసుకోండి. మొత్తం పచ్చడి వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే 3-4 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఉండే టొమాటో చట్నీ రెడీ. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు స్టోర్ అవుతుంది. ఈ చట్నీ రైస్లోకే కాదు, దోశ, ఇడ్లీ, చపాతీ లాంటి టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకుంటే వారం రోజుల వరకు తినొచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.